Tribal culture is depicted sir. Is process curated and processing.
ఇటండి ఇటండి ఉండ మన ఇటు పక్క ఇటు పక్క
Exhibition develop చేశారు సార్ మనం ఈ ప్రపంచ ఆదివాసీ సందర్భంగా.
పూర్వం వేసుకున్న నెక్లెస్లు అవి సార్ మొత్తం పూర్వీకులు వేసుకునేవన్నీ
ఇవి మన ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ ఆర్నమెంట్స్, అది household categories, different measuring bins, ఈ ఫుడ్ బౌల్స్. ఇవి చాలా ఓల్డ్ సార్. ఈ nose and ear ornaments, tribal ornaments, anklets, heavy weight, heavy heavy weight sir.
sir. ఇవి ఇంకా ఇవి ఇంకా వాడుతున్నారు సార్.
ఇది చూడండి,
ఇవైతే మా ఇంట్లో కూడా వాడుతున్నారు. కాసుల పేర్లు, హారాలు మొత్తం అందరూ వాడుతున్నారు సార్ ఇవి.
కాయిన్ నెక్లెసెస్. ఇది వెయిట్ ఎందుకంటే ఫిజికల్ మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేయడానికి న్యూలీ మ్యారీడ్. ఇవి సున్నపగాయలు సార్. ఆ పాత రోజుల్లో ముసలి వాళ్ళు లేడీస్ డబ్బులు ఇంట్లో దాచుకొని చీర కిలగా టైట్ పెట్టుకుంటే చీర కూడా టైట్ ఉంటుంది కాకుండా ఇది ఇది నార్కోటిక్ పౌచెస్ అనమాట. పొగాకు, సున్నపు, మ్యాంగో షేప్ లో ఇది మ్యాంగో. అది ఈ ప్రపంచ ఆదివాసీ దీన్ని మనం ప్రిజర్వ్ చేసాం అనమాట ఈ ఎగ్జిబిషన్ ద్వారా. ఇది సెట్ అనమాట. ఇది కిచెన్ సెట్. రిచువల్ గా కూడా దీన్ని ఇంట్లో వాడడం జరుగుతుంది. వాళ్ళకి పులి పండుగ ఉంటుంది అనమాట. ఎక్కువ సారా అని మగవాళ్ళు ఎక్కువ. ఇది బీటర్, వుడెన్ బీటర్. మామూలుగా మన చింతకాయలు, కుంకుడుకాయలు. ఇది ఒక చిన్న పంప కి ఒక ఇంపార్టెంట్ ఫైవ్ సందర్భాన్ని ఫైవ్ సందర్భంలో పెట్టాం. ఆయన నిత్యం శివ పూజ చేసుకుంటూ చింతపల్లి పోలీస్ స్టేషన్ లో ఆర్మోర్స్ ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి సో ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ ని కూడా వచ్చింది జరుగుతుంది సార్. ఇది ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు, మేజర్ బుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్ర పాలెంలో ఆయన అక్కడ చెట్టు కట్టి మేజర్ బుడాలు అనేటువంటి షార్ట్ చేశారు సార్. ఇది
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్.
ఇవి ఇండిజినస్
మీరు ఇదెందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇవి ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సార్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది కావాలి. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీళ్ళకి కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు ఇవి
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్. సార్ నిజం. ఇవి మన రామ్ గంటం
మనం పది మంది వరకు పెట్టాం సార్.
పెంచు హనుమంత అంటారు సార్.
చిత్రపటాలు. ఇది జస్ట్
ఎవల్యూషన్ ఆఫ్ సొసైటీ సార్, అది డిఫరెంట్ గా స్టార్టింగ్ అంటే నేను గ్యాదరింగ్ లో వచ్చింది.
వెళ్ళాను.
తర్వాత బౌ అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత షటిల్ కల్టివేషన్. ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు. Different basket.
ఇవి wide range of basket sir. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు పిల్లలకు కూడా చిన్న చిన్న ఇస్తారు. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles, ఇవి నైఫ్స్, సికిల్స్ అన్నమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా. కర్రలు.
ఇది పావు వర్షాకాలంలో వాడే విధంగా. నెక్స్ట్ వాళ్ళ తాలూకా లెటర్స్ ఇవి, లోకల్.
సార్, ఇవి అంబలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్. అంబలు పట్టి.
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరేంటండి, మీరు ఈ పక్క రండి. ఆ పక్క ఆ పక్క అటు వెళ్ళండి.
చూడండి, ఇది సాలిడ్ ప్రాంతంలోనే పారమకొండ ప్రాంతంలో చేసేది.
ఓకే,
Product sir.
నమస్కారం.
ఇటు sir, ఇటు sir, please please sir, this side sir.
అవునా? ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
సార్ తయారు చేస్తున్నాం సార్.
ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, ఆర్పీఎల్ ఆర్పీఎల్ ఆఫీస్.
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది ముప్పై మంది చేస్తున్నారు సార్, ముప్పై మంది చేస్తున్నారు.
ఒక ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఒక ఊర్లో.
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
అరకేజీ.
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టినాం సార్.
మదన మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా.
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్. మదనపల్లి ఏరియాలో, తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
నంబర్ మీరెక్కడమ్మా?
మేము బీసీ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్, నక్కల్ అనేసి ఎస్టీ సార్.
ఇక్కడ విజయవాడ. ఇప్పుడు మీరు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
యాభై రెండు ఇల్లు.
యాభై రెండు ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్.
అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చిన మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That my microscope minority, sir.
అంటే యాభై వంద ఇండ్లు ఉంటే అక్కడక్కడ ఉంటాయి ఇవన్నీ. ఎందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కరెక్ట్ గా ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి వీళ్ళని.
This one one group, sir.
Seethampeta.
They have done the branding and then they have done the whole thing, sir, actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నువ్వు చెప్పావు.
మా రైతులు పండించిన పంటలు సార్, సిరిధాన్యాలు సార్.